అంటే అది పార్టీ తీసుకున్న నిర్ణయం శిరోధార్యం అమ్మా. మేము కానీ పార్టీ శ్రేణులు కానీ వీర మహిళలు కానీ దాంట్లో రెండో ఆలోచన ఉండదు. అయితే ఆయనకు కూడా ఇప్పుడు ఏదైతే నా దగ్గర మనీ లేకపోయినా ఒక పదవి, మంచి ఒక ఉన్నతమైనటువంటి పదవినిచ్చి ఒక జిల్లాకి, ఉమ్మడి జిల్లాకి అధ్యక్షులుగా, రాష్ట్ర కార్యదర్శిగా ఇచ్చినటువంటి నాయకుడు. అలాగే డబ్బులు ఉన్నాయని కాదు, ఆయనలో ఉన్నటువంటి ఏదైతే ఆయనలో మానవతావాదం కానీ, ఆయనలో ఉన్నటువంటి ఏదైతే కురికాన రవికుమార్ అన్నారు, సుడా చైర్మన్ ఇచ్చారు, అనేక మంది అనేక విధంగా అనుకోవచ్చు. కానీ పార్టీ చూసినటువంటి ఆయనలో ఉన్న శైలి ఏంటన్నది పార్టీకి ఆయనకి తెలుస్తుంది తప్ప ఇంకొకరికి తెలియదు. ఎందుకంటే పార్టీ ఆయనలో తీసుకున్నటువంటి ఆయన ఇప్పుడు ప్రజా అంటే ప్రజలకు ఆయన ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా ఆయన ఉన్నటువంటి పారిశ్రామికవేత్తగా కొరికానా ఫౌండేషన్ ద్వారా మంచినీళ్ళను కానీ అనేక అనేక సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. దాన్ని పరిగణలో తీసుకొచ్చి ఆయనకి ఇచ్చి ఇక్కడ పార్టీ బలోపేతానికి దోహదపడుతుంది కదని చెప్పేసి ఇవ్వచ్చు.
రైట్, మేము అలాగే అనుకుందాము. కానీ అదే కురకాన రవికుమార్ గారు ఇప్పుడు జన సైనికులకి ప్రాధాన్యత ఇవ్వట్లేదు, కేవలం వాళ్ళ అసలు వాళ్ళ పనులను కూడా పట్టించుకోవట్లేదని ఒకవైపు విమర్శలు కూడా వస్తున్నాయి కదా. అసలు ఆయన జన సైనికుల్లాగే వ్యవహరించడం లేదు అనేటటువంటి చాలా మంది వాదన. మీరేం చెప్తారు జిల్లా అధ్యక్షులు?
మీరు కురికాన రవికుమార్ గారు ఎవరు వెళ్ళినా సుడా ఆఫీసులో ఉంటే, ఎవరు వెళ్ళినా ఏదో పని మీద వెళ్ళినా నేనే ఒక పని ఏర్పాటు కావాలి సార్ అని చెప్తే జాయింట్ కలెక్టర్ గారి దగ్గరికి స్వయంగా తీసుకొని వచ్చి పనిచేసినటువంటి వ్యక్తి. అలాగే అన్ని పనులు అందరికీ అవ్వకపోవచ్చు. ఎందుకంటే మీరు చెప్పినట్టే కూటమి ప్రభుత్వంలో ఏదో ఒక నియోజకవర్గంలో ఆ ఎమ్మెల్యే గారి తాలూకా అక్కడ నియోజకవర్గ శాసనసభ్యులు అక్కడ ఎంపీ గారి తాలూకా ప్రమేయం లేకుండా పని జరిగే పరిస్థితులు లేకపోవచ్చు. కొన్ని దగ్గరలో కొన్ని దగ్గరలో మనమే చేసే పరిస్థితులు ఉంటాయి. అంతేగాని ఆయన అయితే నిస్వార్థంగా పనిచేయడానికి ప్రజల తరపున ఈ జిల్లాలో ఏదైతే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో కొరికాన రవికుమారు ఒక నూతన రాజకీయ నిర్మాణం ద్వారా ఈ ఏదైతే నిజాయితీ నిబద్ధత కలిగినటువంటి జనసేన ద్వారా ప్రజలకు సేవ చేద్దామని చెప్పేసి వచ్చినటువంటి వ్యక్తి తప్ప ఎవరో అవి అంటుంటారు, పడిన వాళ్ళు ఎన్నో చెప్తా ఉంటారు. ఆయన అయితే మాకు దగ్గరగానే ఉన్నారు, మాకు అందుబాటులో ఉంటున్నారు. మేమైతే మంచిగానే బాగానే ఆయనతో ఉంటున్నాం. దాంట్లో రెండు బయట ప్రచారం జరగవచ్చు, దాంట్లో ఇదేం లేదు.
ఓకే.